Hello friends, welcome back to our YouTube channel. So friends, మనము ఈ వీడియోలో వచ్చేసి మనకు సింజెంటా కంపెనీ వారి అమిస్టార్ టాప్ మందు గురించి తెలుసుకుందాము. ఇది మిర్చి చేనులో ఎలా పనిచేస్తుంది పూర్తిగా ఈ వీడియోలో తెలుసుకుందాం ఫ్రెండ్స్. సో ముందుగా మన ఛానల్ని చూస్తున్న వారు లైక్ చేయండి, మనకు ఎంతో సపోర్ట్గా ఉంటుంది. సో ముందుగా వీడియోలోకి వెళ్ళే ముందు సింజెంటా కంపెనీ వారి అమిస్టార్ టాప్ అనేది ఇది ఒక శిలీంద్ర నాశినిగా పనిచేస్తుంది. అన్ని రకాల తెగులు మందులకు బాగా పనిచేస్తుందండి ఫ్రెండ్స్. సో మనకు మనం చూసినట్లయితే ఇక్కడ ఇది ఒక శిలీంద్ర నాశిని, బ్రాడ్ స్పెక్ట్రంగా మనకు పనిచేస్తుంది. ఇది మనకు దీనిలో అమిస్టార్ టాప్లో వచ్చేసి మనకు azoxystrobin eighteen point two percent ఉంటుంది. అలాగే డైఫెనోకొనజోల్ అనేది eleven point four percent S C systematic con contact రూపంలో ఉంటుంది ఫ్రెండ్స్. మనకు ఇందులో అజాక్సిస్ట్రోబిన్ డైఫెనోకొనజోల్ అనేది ఉంటుంది. మనకు ఎకరాకి అమిస్టార్ టాప్ అనేది టూ హండ్రెడ్ ఎంఎల్ వరకు మనకు స్ప్రే చేసుకోవాలి. సో మనకు మార్కెట్లో దీని యొక్క అందుబాటులో సంబంధించి చూసినట్లయితే మనకి litre five hundred M L two hundred M L రూపంలో ఉంటుంది. దీని ధర మార్కెట్లో తొమ్మిది వందల యాభై నుండి వెయ్యి రూపాయల వరకు మార్కెట్లో దీన్ని ఛార్జ్ చేస్తారు ఫ్రెండ్స్. సో మనకి ఇది మనకు ఇండియాలోనే బెస్ట్ ప్రొడక్ట్ మనకు అమిస్టార్ టాప్గా చెప్తారు. తెగులు మందులకి అన్ని రకాలుగా పనిచేస్తుంది. సో మనం చూసినట్లయితే ముఖ్యంగా చూడొచ్చు మీరు ఇక్కడ ప్రపంచంలోనే అత్యుత్తమ శిలీంద్ర సంహారిణిగా మనకు అమిస్టార్ టాప్గా చెప్తారు. అమిస్టార్ టాప్ అనేది ఇది ఒక బ్రాడ్ స్పెక్ట్రము బ్రాడ్ స్పెక్ట్రంగా పనిచేస్తుంది. అలాగే ఎక్కువ కాలము శిలీంద్ర సంహారిణి అంటే దీర్ఘకాల నియంత్రణ శిలీంద్ర సంహారిణి అంటే ఇక్కడ ఎక్కువ కాలము మనకు తెగుళ్ళ నుంచి రక్షణ కల్పిస్తుంది. ఇది స్ప్రే చేసినట్లయితే ఇది పంటలో వచ్చే పసుపు తుప్పు, బూజు తెగులు, late blight, sheath blight, downy బూజు, ఆకుమచ్చలు, బూడిద తెగులు, ఎర్ర తెగులు మొదలైన అనేక రకాల వ్యాధులను కవర్ చేస్తుంది. సో మనకు పంటలో వచ్చేటువంటి అన్ని రకాల తెగుళ్ళకు ఈ అమిస్టార్ టాప్ అనేది బాగా పనిచేస్తుంది. అలాగే మిరప చేనులతో పాటు వరి, పత్తి పంటల్లో, అలాగే చెరుకు, కూరగాయల పంటల్లో దీన్ని సిఫార్సు చేస్తారు. అలాగే ముఖ్యంగా మనం చూసినట్లయితే మిరప, వరి, పత్తి, గోధుమలు, మొక్కజొన్న, టమోటా, అలాగే చెరుకు, పసుపు, ఉల్లిపాయ పంటల్లో కూడా దీన్ని వాడడం జరుగుతుంది. సో మనకు అమిస్టార్ టాప్ అనేది బెస్ట్ మనకు తెగుళ్ళ మందులకు బెస్ట్గా చెప్తారు. సో ఈ వీడియో కనుక మీకు హెల్ప్ అయినట్లయితే లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి, ఎందుకంటే ఎవరికైనా హెల్ప్ అవుతుంది కాబట్టి ఖచ్చితంగా షేర్ చేయండి ఫ్రెండ్స్. అలాగే మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. నెక్స్ట్ వీడియోలో మరొక తెగుళ్ళ మందుల గురించి వీడియో చేయడం జరుగుతుంది. Thank you friends, thank you for supporting.